Friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో వన్ పాయింట్ ఎయిట్ జాతి భావనను గురించి డిస్కస్ చేద్దాం. జాతి అనేది వర్గీకరణ యొక్క ప్రాథమిక ప్రమాణం. జాతి అనేది వర్గీకరణ యొక్క ప్రాథమిక ప్రమాణం. లాటిన్ భాషలో స్పీషీస్, జాతి అంటే రకము, కైండ్ లేదా దృశ్య రూపం, ఎపీరియన్స్ అని అర్థం. లాటిన్ భాషలో స్పీసీస్ అంటే రకము లేదా దృశ్య రూపం, ఎపీరియన్స్ అని అర్థం. జాన్ రే తన గ్రంథమైన హిస్టోరియా జనరాలిస్ ప్లాంటారంలో స్పీషీస్ అనే పదాన్ని ఉమ్మడి ఉమ్మడి వంశ పారంపర్యం లేదా ఉమ్మడి వంశకర్తలను కలిగి స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండే జీవుల సముదాయంగా వర్ణించాడు. జాన్ రే తన గ్రంథమైన హిస్టోరియా జనరాలిస్ ప్లాంటారంలో స్పీషీస్ అనే పదాన్ని ఉమ్మడి వంశం పారంపర్యం, కామన్ డీసెంట్ లేదా ఉమ్మడి వంశకర్తలను కలిగి కామన్ యాన్సెస్టర్స్ స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండే జీవుల సముదాయంగా వర్ణించారు. ఎవరు? జాన్ రే. తన యొక్క జాన్ రే యొక్క గ్రంథం ఏంటి? Historia Generalis Plantarum. Linnaeus తన గ్రంథం సిస్టమా నేచురేలో జాతిని వర్గీకరణ ప్రమాణంగా పరిగణించాడు. లిన్నేయస్ తన గ్రంథమైన సిస్టమా నేచురేలో, లిన్నేయస్ యొక్క గ్రంథం ఏంటి? సిస్టమా నేచురే అనుకున్నాం కదా. ఆయన తన యొక్క గ్రంథమైన సిస్టమా నేచురేలో జాతిని వర్గీకరణ ప్రమాణంగా పరిగణించాడు. బ్యూఫోన్ బ్యూఫోన్ తన గ్రంథమైన న్యాచురల్ హిస్టరీ, బ్యూఫోన్ యొక్క గ్రంథం ఏంటి? న్యాచురల్ హిస్టరీలో జాతి పరిణామ భావనని వివరించాడు. బ్యూఫోన్ తన గ్రంథమైన న్యాచురల్ హిస్టరీలో జాతి పరిణామ భావనని, బయలాజికల్ కాన్సెప్ట్ ఆఫ్ ఎవల్యూషన్ని వివరించాడు. డార్విన్ రచించిన జాతుల ఉత్పత్తి ప్రచురణతో జీవశాస్త్రీయ జాతి భావన ప్రాముఖ్యం సంతరించుకుంది. డార్విన్ రచించిన జాతుల ఉత్పత్తి ప్రచురణతో జీవశాస్త్రీయ జాతి భావన, జాతి గతిక స్వభావం ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. ఈ భావనే బ్యూఫోన్ జీవజాతి భావన అంటారు. దీని ప్రకారం దీని ప్రకారం ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకొని అంతర ప్రజననం జరుపుకునే ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేయగల జీవుల సముదాయాన్ని జాతి అంటారు. బ్యూఫోన్ జీవజాతి భావన ఏంటి? జీ బ్యూఫోన్ జీవజాతి భావన ప్రకారం ఒకే విధమైన లక్షణాలు కలిగి ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకొని ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకొని జీన్ పూల్ని పంచుకొని అంతర ప్రజననం జరుపుకునే ఫలవంతమైన సంతానాన్ని ఉత్పత్తి చేయగల జీవుల సముదాయాన్ని జాతి అంటారు. నెక్స్ట్, జాతిని నిర్వచించేందుకు డబ్జాన్స్కీ మెండేలియన్ జనాభా అనే భావనని ప్రవేశపెట్టాడు.
జాతిని నిర్వచించేందుకు డబ్జాన్స్కీ మెండేలియన్ జనాభా అనే భావనని ప్రవేశపెట్టాడు. ఉమ్మడి జన్యు సముదాయంను పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ద్వారా ఉమ్మడి జన్యు సముదాయంను పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవులను మెండేలియన్ జనాభా అంటారు. భిన్న భౌగోళిక ప్రాంతాలలో నివసించే ఒక జాతికి చెందిన జీవులు వాటిని వాటి పరిసరాలకు అనుగుణంగా నిరంతరం అనుకూలనాలను పొందుతూ ఉంటాయి. దీని వలన కాలక్రమేణా కొత్త జాతి పరిణామం చెందుతుంది. కాబట్టి జాతి అనేది గతిశీల ప్రమాణం, డైనమిక్ యూనిట్. జాతిని నిర్వచించేందుకు డబ్జాన్స్కీ మెండేలియన్ జనాభా అనే భావాన్ని ప్రవేశపెట్టారు. ఉమ్మడి ఉమ్మడి జన్యు సముదాయంను పంచుకుంటూ ఉమ్మడి జన్యు సముదాయంను పంచుకుంటూ వర్ణాత్మక కలయిక వర్ణాత్మక కలయిక ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవులని మెండేలియన్ జనాభా అంటారు. ఎవరు ఈ మెండేలియన్ జనాభా అనే కాన్సెప్ట్ని అనే భావాన్ని ప్రవేశపెట్టారు అంటే డబ్జాన్స్కీ ఉమ్మడి ఉమ్మడి జన్యు సముదాయంని కామన్ జీన్ పూల్ని పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవులని మెండేలియన్ జనాభా అంటారు. భిన్న భౌగోళిక ప్రాంతాలలో నివసించే ఒక జాతికి చెందిన జీవులు వాటి పరిసరాలకు అనుగుణంగా నిరంతరం అనుకూలనాలను పొందుతూ ఉంటాయి. దీని వలన కాలక్రమేణా ఏమవుతుంది? కొత్త జాతి అనేది పరిణామం చెందుతుంది. అందుకని జాతి అనేది ఏంటి? ఒక గతిశీల ప్రమాణం, డైనమిక్ యూనిట్. నెక్స్ట్, ఒక జాతికి చెందిన జీవులు ఇతర జాతికి చెందిన జీవులతోటి ప్రత్యుత్పత్తి వివక్తతను ప్రదర్శిస్తాయి. కాబట్టి జాతి ఒక ప్రజనన ప్రమాణం. ఒక జాతికి చెందిన జీవులు ఇతర జాతికి చెందిన జీవులతోటి ప్రత్యుత్పత్తి వివక్తతను ప్రదర్శిస్తాయి. అంటే ఇతర జాతి జీవులతోటి ఎటువంటి ప్రత్యుత్పత్తిని జరపవు, వివక్తతను ప్రదర్శిస్తాయి. కాబట్టి జాతి ఒక ప్రజనన ప్రమాణం. నెక్స్ట్, ఒక జాతికి చెందిన జీవులు ఒకే జీవావరణ స్థానాన్ని నిచేని పంచుకుంటాయి. కాబట్టి జాతి ఒక జీవావరణ ప్రమాణం. జాతికి చెందిన ఒక జాతికి చెందిన జీవులు జీవావరణ స్థానాన్ని నిచేని పంచుకుంటాయి. కాబట్టి జాతి ఒక జీవావరణ ప్రమాణం. ఒక జాతికి చెందిన జీవులు ఒకే రకమైన క్రోమోజోముల పటంను చూపిస్తాయి. కాబట్టి జాతి ఒక జన్యు ప్రమాణం. నెక్స్ట్, ఒక జాతికి చెందిన జీవులు నిర్మాణాత్మక క్రియాత్మక లక్షణాలలో సారూప్యతను కలిగి ఉంటాయి. కాబట్టి జాతి ఒక పరిణామ ప్రమాణం. జాతి అనేది ఒక పరిణామ ప్రమాణం. క్రింది ఉదాహరణలను పరిశీలిద్దాం. Apis indica, Apis dorsata, Apis mellifera, Apis florea. ఈ ఉదాహరణలో ఇండికా, డార్సేటా, మిల్లిఫెరా, ఫ్లోరియా అనే జాతులను ఎపిస్ అనే ఒకే ప్రజాతికి క్రిందకి చేర్చారు. ఇక్కడేంటి? Apis indica, Apis dorsata, Apis mellifera, Apis florea. Apis అనేది ఏంటి ఇక్కడ అన్నింటిలోనూ ప్రజాతి.
ఇండికా అనే ఎపిస్ ఇండికాలో ఇండికా జాతి, ఎపిస్ డార్సెటాలో డార్సెటా అనేది జాతి, ఎపిస్ మిల్లిఫెరా అనేది మిల్లిఫెరా అనేది జాతి, ఎపిస్ ఫ్లోరియాలో ఫ్లోరియా అనేది జాతి. నెక్స్ట్ ఉదాహరణ, మరొక ఉదాహరణ Pheretima posthuma, Periplaneta americana, Panthera leo. Pheretima posthuma, Periplaneta americana, Panthera leo. ఈ ఉదాహరణలోని జాతులు పోస్తుమా, అమెరికానా, లియో అనే జాతులు వేరువేరు ప్రజాతులకు చెందినవి. ఈ ఉదాహరణలో ఈ పోస్తుమా, అమెరికా, అమెరికానా, లియో ఇవేంటి అనే జాతులు వేరువేరు ప్రజాతులకు చెందినవి. పెరిటిమా పోస్తుమా వేరే, పోస్తుమా అనేది వేరే జాతి, అదేవిధంగా వేరే వేరే ప్రజాతికి చెందింది. పెరిప్లానేటా అమెరికానా ఇది ఒక ప్రజాతి జాతికి చెందింది. పాంథీరా లియో అది ఒక జాతి ప్రజాతికి చెందింది. కొన్ని సందర్భాలలో ఒక ప్రజాతిలోని సన్నిహిత సంబంధం గల భిన్న జాతులు అంతర ప్రజననం జరుపుకోవచ్చు. కొన్ని సందర్భాలలో ఒక ప్రజాతిలోని సన్నిహిత సంబంధం కలిగిన భిన్న జాతులు అంతర ప్రజననం జరుపుకోవచ్చు, కానీ వాటి సంతానము వంధ్యత్వాన్ని పొందుతాయి. ఇది పాయింట్ ఇంపార్టెంట్ మనకి. కొన్ని సందర్భాలలో ఒక ప్రజాతిలోని సన్నిహిత సంబంధం గల భిన్న జాతులు అంతర ప్రజననం జరుపుకోవచ్చు, కానీ వాటి సంతానం వంధ్యత్వాన్ని పొందుతాయి. ఉదాహరణకి ఒక ఆడగాడిద మగ గుర్రం మధ్య సంకరణ ఫలితంగా హిన్ని అనే వంధ్య సంకర జాతి జీవి పుడుతుంది. అంటే కొన్ని కొన్ని భిన్న జాతులు అంతర ప్రజననం జరుపుకున్నప్పటికీ ఆ పుట్టే ఆ పుట్టే సంతానం అనేది వంధ్యత్వంగా ఉంటాయి, వాటికి ఎటువంటి బిడ్డలు కలగవు అనమాట. ఉదాహరణకి ఒక గాడిద, ఒక ఆడగాడిద, ఒక మగ గుర్రం, ఒక ఆడగాడిద మగ గుర్రం మధ్య సంకరణ ఫలితంగా హిన్ని హిన్ని అనే వంధ్య సంకర జాతి జీవి స్టెరైల్ హైబ్రిడ్ అనేది పుడుతుంది. ఇక్కడతోటి మనకి వన్ పాయింట్ ఎయిట్ జాతి భావన అనేది కంప్లీట్ అయింది.